Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms ninety-three verse one.
ఈరోజు మన ధ్యానం కొరకు తొంభై మూడవ కీర్తన మొదటి వచనం నుండి తీసుకొనబడింది.
The Lord reigneth, he is clothed with majesty, the Lord is clothed with strength.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు, ప్రభావమును ఆయన వస్త్రముగా ధరించి ఉన్నాడు, యెహోవా బలము ధరించి ఉన్నాడు.
Psalm ninety-three opens with praise to the Lord.
తొంభై మూడవ కీర్తన యెహోవాను స్తుతించుట అనే మాటతో ఆరంభించబడింది.
The focus is on his magnificence and his incredible power.
ఇక్కడ గురి అంతా కూడా ఆయన యొక్క ప్రభావము, ఆయన యొక్క నమ్మశక్యం కాని శక్తి, అధికారం పైన ఉంది.
Because he is eternal and sovereign,
ఆయన నిత్యమైన దేవుడు, సార్వభౌముడు కాబట్టి
the world which he created cannot be destroyed by any other being.
ఆయన సృష్టించినటువంటి ఈ లోకం, ఈ ప్రపంచం ఇంకా వేరే దేని ద్వారా కూడా అది నాశనం కానేరదు.
Even the power of floods or rivers and oceans is nothing compared to the power of God.
దేవుని యొక్క శక్తితో పోల్చుకుంటే వరదల శక్తి కానీ లేదా తుఫాన్లు, సముద్రము వాటి ద్వారా నాశనం చేయబడదు.
God's power and knowledge should inspire trust in all he has said.
దేవుని యొక్క శక్తి, ఆయన గురించిన జ్ఞానము సమస్తం కూడా అట్లా ప్రేరేపించబడుతుంది.
See, uh, we, we must have trust in what all he has said.
ఆయన చెప్పిన వాటన్నిటిపైన మనము నమ్మిక ఉంచగలం.
ninety-three verses one and two describes God as a powerful and, uh, supreme God.
తొంభై మూడో కీర్తన ఒకటి రెండు వచనాల్లో దేవుడు శక్తిమంతుడు, ఆయన ఔన్నత్యం గల దేవుడు అనేది మనకు కనపడుతుంది.
That which he has created cannot be undone by another being.
అది ఆయన సృష్టించినది ఏది కూడా ఇతర వే వేరే సృష్టించబడిన వాటి ద్వారా ఇదేమి నాశనం చేయబడదు.
Nobody can touch it.
ఎవరు దాన్ని ముట్టజాలరు.
This stability is credited to his power.
ఈ స్థిరత్వం అనేది కేవలం ఆయన యొక్క శక్తికే అది ఆపాదించబడుతుంది.
And the Lord is also depicted as without beginning or end.
ఇక్కడ దేవుడు ఇంకా ఆది అంతం లేనివాడుగా ఇక్కడ చిత్రీకరించబడుతున్నాడు.
As is his sovereign rule over the world.
ఆయన ఈ సర్వలోకం పైన ఆయన రాజ్యము చేయుచున్నవాడుగా,
The God that God is robed or clothed or girded with something means that is it an obvious aspect of his nature.
దేవుడు ఆయన వస్త్రమును ధరింప ధరింపజేయబడి ఉన్నాడు అనగా నిజంగా ఇది ఆయన యొక్క ఆ వ్యక్తిత్వాన్ని గురించి, ఆయన గుణ లక్షణాన్ని గురించి మాట్లాడుతుంది.
In this case, the psalmist credits God with power and magnificence.
ఈ విషయంలో కీర్తనకారుడు దేవునికి, దేవుడు ఆయన ప్రభావము ధరించిన వాడుగా ఆ యొక్క గొప్పతనం ఆయనకి ఇస్తున్నాడు, ఆ ఘనత ఆయనకి ఇస్తున్నాడు.
All that happens in this creation is under his control.
ఈ సృష్టిలో సంభవించేవన్నీ కూడా ఆయన యొక్క ఆధీనంలోనే ఉన్నాయి.
He rules, he reigns above all things.
ఆయన రాజ్యము చేయుచున్న సర్వం పైన ఆయన ఏలుబడి చేస్తా ఉన్నాడు.
So his throne means it is the concept of his absolute authority and it is beyond dispute.
ఆయన సింహాసనం అనేది నిర్వివాదాస్పదంగా ఆయన ఆ సింహాసన ఆసీనుడై ఉన్నాడు.
Also mentioned is that the Lord has created.
ఇంకా ఇక్కడ చెప్పబడింది దేవుడు సృష్టించినాడని.
He has established all that exists.
ఆయన సమస్తమును కూడా ఆయన స్థిరపరిచి ఉన్నాడు అంటాడు.
And in this context, the world would imply both the physical earth and all its people.
ఈ సందర్భంలో కాబట్టి లోకం అంటే భౌతికమైనటువంటి ఈ లోకము, భూలోకము, తన ప్రజలను కూడా సూచిస్తుంది.
These are firmly grounded in God's sovereign control.
ఇవన్నీ కూడా దేవుని సార్వభౌమపు అధికారంలో అవి కూడా నియంత్రణలో ఉన్నాయి.
They cannot be undone or altered apart from His, uh, uh, permission.
ఆయన అనుమతి లేకుండా ఏది కూడా ఎంత మాత్రం వాటిని తాకలేదు, హాని చేయలేదు.
God is so powerful that He can speak things into existence.
దేవుడు ఎంత శక్తివంతుడంటే ఆయన పలుకుతే అన్నీ కూడా ఉనికిలోనికి వస్తాయి.
Genesis one one, Hebrews eleven three.
అది కాని ఒకటి ఒకటి, హెబ్రీ పదకొండు మూడు.
So what He creates, He also controls.
కాబట్టి ఆయన దేన్ని సృష్టిస్తున్నాడో దానిని ఆయన నియంత్రిస్తుంటాడు.
And that power is not subject to anyone or anything else.
కాబట్టి మరి ఆ యొక్క శక్తి ఇంకా అది ఎవరికి కూడా లేనిది, ఎవరు కూడా దానిని అభ్యసించలేరు.
Nobody, it is not under the control of anybody.
అది ఎవరి యొక్క అధీనంలో లేనిది.
When we look at this psalm in a broader sense,
ఈ కీర్తనని కొంచెం స్థూలంగా మనం ఆలోచన చేస్తే
the psalm is having three sections.
ఈ కీర్తన మూడు భాగాలుగా ఉంది.
Verses one and two, God is the creator.
ఒకటి రెండు వచనాలు దేవుడు సృష్టికర్త.
And from three to four, God compared to creation.
మూడు నుండి నాలుగు వచనాలు దేవుడు సృష్టితో సరిపోల్చబడినట్టు చూస్తున్నాం.
And verse five, God and His ways.
ఐదో వచనం దేవుడును ఆయన యొక్క విధానములు.
I think the big idea of Psalm ninety-three is as strong as creation is.
తొంభై మూడవ కీర్తన యొక్క తలపు మనం చూస్తే ఆయన సృష్టించిన దానితో సమానంగా మనం చూడొచ్చు.
As strong as the creation.
ఆ సృష్టి అంత బలమైనదిగా చూడొచ్చు.
And God rules in glory and power from before time.
కాబట్టి దేవుడు ఆది నుండి కూడా ఆయన మహిమ ప్రభావంతో రాజ్యం చేయుచున్నాడు.
His ways are true and perfect forever.
ఆయన యొక్క విధానములు ఎంతో సత్యమైనవి, అవి పరిపూర్ణమైనవి.
That being the case, let us walk through this verse and consider what it means.
ఆ విధంగా దీని భావం ఏమిటిదో ఈ వచనాలను మనం ఇప్పుడు మనం చూద్దాం.
The verse for today's meditation says that the Lord reigns.
నేటి దిన ధ్యానం కొరగిన వచనంలో యెహోవా రాజ్యము చేయుచున్నాడు అని.
What does it mean that the Lord reigns?
యెహోవా రాజ్యం చేయుచున్నాడు అంటే అర్థం ఏమిటి?
What do you think? That means that He is the King of Kings and Lord of Lords.
మీరేమనుకుంటున్నారు? అనగా ఆయన రాజులకు రాజును ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు.
That means He is supreme.
అనగా ఆయన ఔన్నత్యమైన దేవుడు.
That means no Putin of Russia
అనగా రష్యా పుతినే కాదు,
or, uh, Xi Jinping of China
లేదా చైనా యొక్క జింపింగ్ అయినా,
or Trump or Joe Biden or Congress of U S A.
Trump అయినా, జో బైడెన్ అయినా, మరి యుఎస్ కాంగ్రెస్ అయినా కానీ,
And even our Supreme Court could hold a candle to the rule of God. They need not show anything. They need not throw any light on God's ruling.
మన సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు వారైనా కానీ దేవునికి ఇట్లా చేయాలని చెప్పడానికి లేదు.
God is sovereign.
దేవుడు సార్వభౌముడు.
When we survey the Bible and see the extent of his reign,
Bible అంతా కూడా పరిశీలన చేసి ఆయన యొక్క రాజ్యం ఎంత విస్తరించబడిన రాజ్యాన్ని చూస్తే, ఇక్కడ మీరు జాగ్రత్తగా వినాలి,
very carefully you have to hear how much, how much powerful he is.
ఆయన ఎంత శక్తివంతుడు.
I am going to show some verses scientifically.
నేను కొన్ని వచనాలని శాస్త్రీయంగా నేను మీకు చూపిస్తాను, అన్నీ కాదు కానీ కొన్ని వచనాలను నేను మీ కొరకు చదువుతున్నాను.
Not all those things. I will read some verses for you. See, he rules over all things.
చూడండి, అన్నిటిపైన ఆయన రాజ్యం చేయుచున్నాడు.
For example, ice, మంచు.
ఉదాహరణకి మంచు, యోబు గ్రంథం ముప్పై ఏడు పదో వచనం ఏమని రాయబడింది ఇక్కడ?
Job thirty-seven ten, what is written there? By the breath of God, ice is given, and the broad waters are frozen fast.
దేవుని ఊపిరి వలన మంచు పుట్టును, జలముల పైభాగమంతయు గట్టిపడును.
So our icy mountains are by God's decree this morning.
చూడండి, మన యొక్క ఈ మంచు పర్వతాలు ఇవన్నీ కూడా దేవుని యొక్క ఆజ్ఞలుగా మనం చూస్తున్నాం.
See, see the power.
చూసారా ఆయనకు ఉన్నటువంటి శక్తి?
I don't want to go into detail to see each particle of that ice.
నేను ఇంకా వివరానికి వెళ్ళదలుచుకోలేదు. ప్రతి మంచు కణం కూడా వివరంగా మనం చూస్తే దానికి ఉన్నటువంటి ఆ నిర్మాణం కానీ, దానికి ఉన్నటువంటి అది ఏ కోణాల్లో ఉంటుందో అది మనం చూస్తే, ఇవన్నీ కూడా చాలా విషయాలు ఉన్నాయి.
Yeah, its structure, its, its hexagonal shapes. So all these things. Oh, it is a mystery.
ఇదంతా కూడా మర్మం.
See how much powerful.
ఎంత శక్తివంతమైనదో.
Sun and rain.
మరి సూర్యుడు, వర్షము.
See Matthew five forty-five.
మత్తయి సువార్త ఐదు నలభై ఐదు
And it tells us that he sends the sun and rain on earth. Matthew five forty-five.
మత్తయి సువార్త ఐదు నలభై ఐదులో ఏమంటున్నాడు ఆయన? ఆయన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద వర్షము కురిపించుచున్నాడు.
See, he is the one.
ఆయనే కురిపించేవాడు.
See food.
చూడండి, ఆహారము.
And Luke's Gospel, twelfth chapter, verse twenty-four.
లూకా సువార్త పన్నెండో అధ్యాయం నల ఇరవై నాలుగో వచనము.
He tells that he feeds the ravens.
చూడండి, ఆయన కాకులను పోషించుచున్నాడు అంటాడు.
See what a wonderful thing it is.
ఎంత అద్భుతమైన సంగతి.
He is providing grass for the oxen on the mountains.
పర్వతములలో ఆయన పశువులకు గడ్డిని మొలిపిస్తున్నాడు.
And fourthly, and in Psalm sixteen, uh, in Proverbs sixteen thirty-three,
నాలుగోది సామెతల గ్రంథం పదహారు ముప్పై మూడు.
it is a very wonderful thing.
ఇది చాలా అద్భుతమైన సంగతి ఇది.
See, some people cast lots, dice.
చూడండి, కొంతమంది చీట్లు వేస్తూ ఉంటారు.
And see what is written there?
ఇక్కడ ఏమని రాయబడింది?
Psalm sixteen thirty-three.
కీర్తనలు పదహారు ముప్పై మూడు,
The lot is cast into the lap, but its every decision is from the Lord.
చీట్లు ఒడిలో వేయబడును, వాటి వలన తీర్పు యెహోవా వశం.
That means when you are playing a board game with your family or friends, God has the dice roll planned out before you.
దీని అర్థం ఏమిటంటే, నీ కుటుంబస్తులతో కలిసి ఈ ఇలాంటి ఆ డైస్ అని ఈ ఆట ఆడుతున్నప్పుడు వాటి వలన తీర్పు అనేది ఏది ఎక్కడ పడాలో అది దేవుడు తీర్పు తీరుస్తున్నాడు.
Even such a small thing, God is in control.
అంటే ప్రతి చిన్న ఇంతటి చిన్న చిన్న విషయాల్లో కూడా దేవుని యొక్క ఆధీనంలో ఉన్నాయి.
Simultaneously, lakhs of people are playing.
చూడండి, ఒకే సమయంలో లక్షలాది మంది ఆడుతూ ఉంటారు.
Every dice is under His control.
అంటే ప్రతి కూడా ఈ ఆట ఆయన చేతిలో ఉంది.
Another thing, the baby's development.
మరో సంగతి చూడండి, లోపల బిడ్డ ఎదుగుతో ఎదుగుదల నూట ముప్పై తొమ్మిదో కీర్తనలో పదమూడో వచనంలో
In Psalm one thirty-nine, verse thirteen, it tells us that God knits the babies together in the womb. one thirty-nine thirteen.
నూట ముప్పై తొమ్మిది పదమూడులో నా అంతరింద్రియంలో నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే.
Ah. How many babies every day they are being born?
ప్రతిరోజు ఎంతమంది బిడ్డలు పుడతా ఉన్నారు?
Everybody is having a liver, lungs, kidneys, intestines, what not, everything.
ప్రతి ఒక్కరికి ప్రతి వ్యక్తిలో కూడా ఊపిరితిత్తులు, కాలేయాలు ఉన్నాయి, మూత్రపిండాలు ఎన్నెన్ని ఉన్నాయి.
Everything for every baby is designed by Him.
చూడండి, ప్రతి బిడ్డలో ఉన్నటువంటి ప్రతి అవయవము ఆయన నిర్మించినాడు.
Not only that, He is not hundred gods, only one God.
అంతేకాకుండా ఇక్కడ మళ్ళీ వంద దేవుళ్ళు కాదు, ఒకే ఒక దేవుడు.
And many times, out of uh, pride, out of blindness, people say, Are you believe in God?
అనేక సార్లు మన గర్వాన్ని బట్టి, మనకున్న అంధత్వాన్ని బట్టి ప్రజలు అంటారు, నువ్వు దేవుని అందు నమ్మిక ఉంచుతున్నావు కదా, నువ్వు మీరు చెప్పినారనుకోండి, అరే దేవుని అందు విశ్వాసం ఉంచాలి.
Suppose if you tell, oh, believe in God. Do you know what these fellows will tell?
అప్పుడు వీళ్ళు ఏమంటారు తెలుసా?
Show me that God, let him come to me, then I will believe.
ఆ దేవుణ్ణి చూపించు, ఆయనని ఇక్కడ రమ్మని చెప్పు, ఆయన ఇక్కడికి వస్తే నమ్ముతా, నాకు వచ్చి ముందు కనబడాలి ఆయన.
Let him appear before me. Arey, what are you?
అరే అసలు నువ్వు ఎవరు, ఏ పాటి వాడివి?
What is, who is God?
ఆ దేవుడు అంటే ఎవరు అనుకున్నావు?
Utter blindness.
అంత అంధత్వం కదా.
Not only baby's development.
చూడండి, ఈ బిడ్డ ఎదుగుదల మాత్రమే కాదు, సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఒకటి రాజుల గురించి మాట్లాడుతున్నారు.
In Proverbs twenty-one one, it talks about kings. Kings, it tells that God controls the king's heart as he wills.
చూడండి, తన చిత్తవృత్తి చొప్పున రాజుల హృదయాలను అట్లా నడిపిస్తాడంట.
Yeah, just like turning on and off your faucet.
చూడండి, ఏ రీతిగా అయితే నీవు
As you are turning your faucet in your bathroom,
నీ బాత్రూంలో ఉన్నటువంటి ఆ కుళాయిలను అట్లా తిప్పుతూ ఉంటావు కదా,
so God is turning the brains of these kings like that.
ఈ రాజుల మనస్సులని దేవుడు అట్లా తిప్పుతూ ఉంటాడట.
At a time, how many kings are there? How many chief ministers are there? How many prime ministers are there? How many leaders are there? Every brain, every thought, he just turns like that.
ఎంతమంది ప్రధానమంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, రాష్ట్రపతులు, వీళ్ళందరినీ ఒకే సమయంలో వారి మనసులని అదుపు చేస్తున్నవాడు దేవుడు.
Not, not only that, in the Psalm twenty-two twenty-eight,
అంతేకాకుండా ఇరవై రెండో కీర్తన ఇరవై ఎనిమిదో వచనంలో జనములు దేశములు కూడా ఏమని రాయబడింది?
even the nations, see what is written there, Psalm twenty-two, verse twenty-eight.
ఇరవై రెండో కీర్తన ఇరవై ఎనిమిదో వచనం,
It tells us that God rules over the nations.
ఇక్కడ అన్యజనులలో ఏలువాడు ఆయనే.
Not only that, if you see Acts seventeen twenty-five,
అంతేకాకుండా అపోస్తుల కార్యములు పదిహేడు ఇరవై ఐదులో మనం చూస్తాం, మన జీవితం మన ఊపిరి.
even our life and breath, it tells us that this verse Acts seventeen twenty-five,
అపోస్తుల కార్యములు పదిహేడు ఇరవై ఐదులో చెప్పబడిన మాట,
God gives life and breath to everything.
దేవుడే సమస్తమును అందరికీ జీవమును ఊపిరినిచ్చువాడు.
Suppose if you take a deep breath,
నువ్వు ఒకవేళ చాలా ఊపిరి తీసుకున్నావు అనుకో, చాలా ఎక్కువగా,
that breath, that breath is a gift from God.
ఆ ఊపిరి అనేది దేవుని యొద్ద నీకు అనుగ్రహించమని వరం. అది
Without His knowledge, you are not taking breath.
ఆయనకు తెలవకుండా నువ్వు ఏం ఊపిరి తీసుకోవడం లేదు.
<laughs> And everything, Colossians one sixteen seventeen.
కొలొస్సయులు రాసిన పత్రిక ఒకటి పదహారు పదిహేడు సమస్తమును అంటాడు ఆయన.
I can write so many things.
ఇలాంటి ఎన్నో విషయాలు రాయగలం మనం.
Till the evening we can see the verses.
సాయంత్రం వరకు ఇలాంటి అనేకమైన వచనాలను మనం చూడొచ్చు.
In one word, Colossians first chapter, sixteen and seventeen.
ఒక్క మాటలో చెప్పాలంటే కొలొస్సయులు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
For by him all things were created in heaven and on earth, visible, invisible, whether thrones or dominions or rulers or authorities. All things were created through him and for him. And he is before all things, and in him all things hold together. Can we understand?
ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఏమైనా అర్థమవుతుందా మనకి?
All things.
సమస్తము
All things hold together by God's order.
సమస్తము కూడా ఆయన ద్వారానే నియమించబడ్డాయి.
So when we are talking about God's ruling over creation, it includes everything.
దేవుని పైన దే మరి సృష్టి పైన దేవుని యొక్క రాజ్యం గురించి మనం మాట్లాడుతుంటే ఇందులో సమస్తము ఉన్నాయి.
He is in control.
సమస్తమును కూడా ఆయన నియంత్రిస్తున్నాడు.
He governs all.
సమస్తం ఆయన ఆధీనంలో ఉన్నాయి.
Remember this.
ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి.
God rules, God reigneth.
యెహోవా రాజ్యము చేయించున్నాడు, యెహోవా ఏలుబడి చేయించున్నాడు.
How many times foolishly we talk.
ఎన్నిసార్లు బుద్ధిహీనంగా మనం మాట్లాడుతుంటాము, నేను ఇది చేసిన, నేను ఇది చేసిన, నేను లేకపోతే ఇది జరగదు, ఇన్ని చెప్పుకుంటాం.
Oh, I have done this, I have done that. Arey, without me this would not have happened. Oh, so many things. Utter blindness.
అంత అంధత్వం కదా.
Secondly, His majesty.
రెండోది ఆయన యొక్క ప్రభావం.
Yeah, the verse continues to say that the Lord reigns and He is robed in majesty.
యెహోవా రాజ్యము చేయించున్నాడు. ఇంకా ముందుకు మనం చూస్తే ఆయన ప్రభావమును వస్త్రంగా ధరించి ఉన్నాడను.
What majesty?
ఏది ప్రభావము?
God is kingly and grand.
దేవుడు రాజ రాజరికము గలవాడు. ఆయన చాలా మహాఘనుడు. ఆయన
He wears glory in such a way that if we were to see Him unfiltered, we would die. We cannot see Him directly.
ఆయన మహిమను ధరింపజేయబడి ఉన్నాడని మనం చూడాలంటే నేరుగా అది మనం చూడలేము, చనిపోతాం.
Exodus thirty-three twenty.
నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై.
The only way we can see God's glory is through the veil, dimly, dimly through Jesus.
దేవుని మహిమను కానీ చూడాలనుకుంటే ఏదో కొంచెం అది మసక మసకగా యేసుక్రీస్తు ద్వారానే చూడగలం.
As strong as creation is, God rules in glory.
సృష్టి అంత బలమైనటువంటి దేవుడు మహిమపరచబడి ఉన్నాడు.
And thirdly, His strength.
మూడవది ఆయన యొక్క బలం.
The verse goes on to say that the Lord reigns, the Lord is robed in majesty, And the Lord is robed uh, with strength. Yes.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు. ఇంకా కొనసాగింపుగా ముందుకు మనం చూస్తే ఆయన ప్రభావమును వస్త్రంగా ధరించుకొని ఉన్నాడు, ఆయన బలమును ధరించుకొని ఉన్నాడు.
Yeah, that is like a belt.
అది ఆయన నడికట్టుగా, నడుమున కట్టుగా ధరించుకొని ఉన్నాడంట.
Yeah, what does that mean?
అంటే దాని అర్థం ఏమిటి
That means God not only has jurisdiction over all, but he has the capacity and ability to exercise authority. He is strong.
అంటే దేవుడు ఫలానా ప్రాంతానికి మాత్రమే ఆయన పరిమితి గలవాడు కాదు, కానీ సర్వ సృష్టి పైన ఆయన అధికారం చేయవాడు ఉన్నాడు.
His strength is not just in name.
ఆయన యొక్క బలము కేవలం ఆయన నామమును బట్టి కాదు, కానీ
He asserts a power that is qualitatively his.
ఆయనకు ఆయన ఆ బలమును, ఆయన ఆ లక్షణాలను ఆయన చూపించేవాడుకున్నాడు.
Lakshanam. As strong as creation is, God rules in glory and power.
సృష్టి అంత బలముగా ఆయన యొక్క మహిమ అధికారమును ఆయన చేయవాడుకున్నాడు.
How do we know the extent of that power?
ఆ బలమును మనం ఎట్లా తెలుసుకోగలము?
How can we know it?
ఎంత ఎట్లా తెలుసుకోగలము అంత బలం గలవాడని?
Yeah, the creation demonstrates his might.
సృష్టి ఆయన బలముని మనకు చూపిస్తా ఉంది.
We see his work.
ఆయన కార్యాలు మనం చూడగలం.
Oh, the Lord reigns.
యెహోవా రాజ్యము చేయుచున్నాడు.
The Lord is robed in majesty.
యెహోవా ప్రభావం వస్త్రంగా ధరించుకొని ఉన్నాడు.
The Lord is robed and he has put on strength as his belt.
యెహోవా బలము ధరించి బలముతో నడుము కట్టుకొని ఉన్నాడు.
Yes, the world is established and shall never be moved.
లోకము స్థిరపరచబడి ఎన్నటి కదలకుండా అవి స్థిరపరచబడింది.
So God's creation is the evidence of his superiority.
కాబట్టి దేవుని యొక్క సృష్టియే ఆయన సార్వభౌమ అధికారం గలవాడని దానికి రుజువు.
He created oceans, mountains, lakes.
ఆయన మహాసముద్రంను సృష్టించాడు, పర్వతములను సృష్టించినాడు, ఆయన చెరువులను సృష్టించాడు.
With a word, he separated the waters from the earth.
ఒక్క మాటతో ఆయన భూమిని జలములను వేరుపరిచాడు.
What a great God.
ఎంత గొప్ప దేవుడు ఆయన!
Therefore, let us bow down before him and worship him for his sovereign rule.
ఆ కారణాన్ని బట్టి ఆయన సార్వభౌమ అధికారం ఏలుబడిని బట్టి సాగిలపడి మనం ఆయనను ఆరాధిస్తాం.
The Lord reigns because of his strength, majesty, and power.
యెహోవా రాజ్యం చేయుచున్నాడు. ఆయన బలము ఆయన వస్త్రంగా ధరింపజేసుకున్నాడు కాబట్టి దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
May God bless you. Shall we pray?
ప్రార్థన చేసుకుందాం.
Father, we thank you, O Lord, for thy majesty.
తండ్రి, మీ యొక్క ప్రభావం బట్టి వందనం చెల్లిస్తున్నాం.
Lord, we thank you because you are reigning your rule.
దేవా, నీవు రాజ్యము చేయుచున్నావు, ప్రభువుని ఏలుబడి చేయుచున్నావు.
Thank you for your strength and power.
ప్రభా, మీ యొక్క బలము అధికారం బట్టి వందనాలు.
Oh, when we think of all the creation, we are overwhelmed. It is beyond our understanding.
సృష్టి అంతటి గురించి మేము తలంచుతా ఉంటే ప్రభా, ఇది మా గ్రాహ్యానికి మించినటువంటిది.
Thy knowledge is infinite.
ఇది మీ ప్రభా, మీ జ్ఞానము ప్రభా అది మితిలేనిది.
Thy strength is infinite.
ప్రభా, నీ బలం మితిలేనిది, నీ మహిమ మితిలేనిది.
Thy glory is infinite. We cannot see thy glory, we will die.
నీ మహిమని చూడలేము, చూస్తే చనిపోతాం.
O Lord, thy reigning is forever.
ప్రభా, మీ యొక్క రాజ్యము సదాకాలం ఉండేది.
Such a great God humbled thyself and came in the form of man to die for me.
అంత గొప్ప దేవుడు. నిన్ను నీవు తగ్గించుకొని మానవ రూపం ధరించి నా కొరకు ప్రభా మరణించడానికి వచ్చావు.
O Lord, you loved me with an everlasting love.
శాశ్వతమైన ప్రేమతో నన్ను ప్రేమించావు.
Every one of us, O Lord.
మాలో ప్రతి ఒక్కరిని కూడా ఈ విషయాలు అర్థం చేసుకుంటూ సహాయం చేయి
Help us to understand this. Help us not to be proud and help us not to be foolish in our words.
ప్రభా. మా మాటల్లో మేము గర్విష్ఠులమును బుద్ధిహీనులము కాకుండా చేయండి.
We are bowing down before thy in thy presence.
ప్రభువా, నీ సన్నిధిలో మేము తల వంచి ఉన్నాము.
We are kissing thy feet.
ఓ దేవా, మీ పాదములకు ముద్దు పెట్టుకుంటున్నాం.
Accept our worship.
మా ఆరాధన అంగీకరించండి.
Help us to be worshipful throughout our life.
మా జీవితకాలం అంతా కూడా ఆరాధనతో నింపబడి ఉందుముగాక.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి యొక్క అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.